అందరి నమస్కారం అందరు రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు ప్రతి జిల్లా నుంచి వస్తున్న సమాచారం మేరకు రైతులకి ఉపయోగపడే విధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము చేసిన అనేక సంస్కరణలు ప్రతి రైతుకి ఒక భరోసా నింపే విధంగా క్షేత్రస్థాయిలో గతంలో పాల్పడిన ఇబ్బందులు ఇంకెప్పుడు అటువంటి పరిస్థితులు రాకూడదనే ఉద్దేశంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి రైతులు ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా విధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం అందులో ప్రధానంగా గతంలో రైతులు ఫలానా మిల్కే వెళ్ళి అమ్మాలి అనే ఒక కండిషన్ ఉండేది దాన్ని తొలగించి ఈసారి రైతుకే మేము ఆ వెసులుబాటు కల్పించాం ఏ ప్రాంతంలో వాళ్ళకి ఆ అందుబాటులో ఉండే విధంగా రైస్ మిల్ మిల్ని నచ్చితే ఆ రైస్ మిల్కే తీసుకువెళ్ళి వీళ్ళు ధాన్యం ఉండే విధంగా ఒక వెసులుబాటు అందించడం జరిగింది అదే విధంగా రైతు సహాయ కేంద్రాలు ఇవన్నీ ఏర్పాటు చేశాము అన్ని రైతు సహాయ కేంద్రాల్లో కూడా వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని అనుకోకుండా తుఫాన్ వస్తుందనే ఒక సమాచారం ఉంది కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో దాని దారి మనకి ఇంకా నిర్ధారించలేదు బహుశా రేపు సాయంత్రానికి కొంచెం తయారీ వస్తుంది వాతావరణం దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నిన్న వాళ్ళ ఈ నాలుగైదు జిల్లాల్లో కొన్ని మార్పులు తీసుకోవచ్చు మన రైతులందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలి మిల్లర్లు కూడా ఈ సూచనల్ని గమనించాలి ముఖ్యంగా తేమ శాతం ఏదైతే పదిహేడు శాతం అని గతంలో అన్నామో దాన్ని ఈ రోజున ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు శాతం వరకు శాతం ఉన్నా కూడా కొనుగోలు చేయమని అధికారులు అధికారా అందరికీ కూడా ఈ సమాచారం అందించి అప్రమత్తం చేద్దాయి ప్రధానంగా హడావుడిగా రైతులు పాపం ఎప్పటికప్పుడు మెషిన్ దొరకానే పొలాల్లో కటింగ్ అవగానే తీసుకొచ్చి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వాటిని ఎండబెట్టలేకపోతున్నారు కాబట్టి కొంచెం తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా అవి సార్ కల్పించి ఖచ్చితంగా కేవలం ఐదు కిలోలు తరువు తీసుకుని ఇరవై శాతం తేమ తేమ వరకు ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయమని అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఇప్పటి వరకు మేము దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాము ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగిన కొనుగోలు వంద శాతం పెరిగింది నూటికి నూరు శాతం పెరిగింది రైతులందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే దయచేసి మీరు ఈ రైతు సహాయ కేంద్రాల్లో ప్రభుత్వానికి మీరు మీ ధాన్యం అమ్మే అమ్మే విధంగా మీరు కొంచెం ఆలోచించుకుని చెయ్యాలి ఎందుకంటే చక్కటి రేటు మీకు మీ దా మీద ధాన్యం కొను కొనుగోలు చేసిన ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల లోపే మీ జ అకౌంట్లో జమ అయిపోతున్నాయి నిధులు సో దళారులు మీకు దయచేసి ఎక్కడ కూడా మీరు ఎంకరేజ్ చేయబాకండి దళారు ద్వారా క్షేత్రస్థాయిలో నష్టం జరుగుతుంది రైస్ మిల్లర్లు కూడా మేము ఏం చెప్పామంటే లారీలు ట్రాక్టర్లు అదేవిధంగా గోతాలు వీటి విషయంలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా స్థానికంగా ఉన్న తహసీల్దార్లు జాయింట్ కలెక్టర్లు వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ధాన్యం కొనుగోలు ఎల్లుండి కల్లా పూర్తయ్యే విధంగా ఒక వెసులుబాటు కల్పించాం ఎక్కడైతే జీపీఎస్ సిస్టమ్ మేము ఏర్పాటు చేసాం అంటే గతంలో మేము ఒక ట్రాక్టర్ కానీ ఒక లారీ కానీ కంపల్సరీగా జీపీఎస్ డివైస్ ఒకటి ఏర్పాటు చేసాం తద్వారా మాకు తెలిసి ఏ ఉంది ఎంతసేపు అవుతుంది ఆ నిబంధన కూడా తొలగించేసాం జీపీఎస్ లేకుండా కూడా ట్రాక్టర్ కానివ్వండి లారీ కానివ్వండి మన ప్రాంతాల్లో ఈ ఐదు జిల్లాల్లో కోస్తా జిల్లాలో ఎక్కడైనా సరే మీరు ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న రవాణా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎక్కడైతే మీకు సరుకుందో రోడ్లపైన మీరు ఆరేసుకున్నారో ఇమ్మీడియట్గా రవాణా చేసే విధంగా వ్యవసాయ శాఖ అధికారులకు రెవెన్యూ అధికారులకు అదేవిధంగా పౌసర్ఫాల్ అధికారులకు నిన్న ఇవాళ మేము ఆ విధంగా నిబంధనలు తొలగించి పరిగణించడం జరిగింది ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి హమాలీల విషయంలో కానివ్వండి గోతాల విషయంలో కానీ ఎక్కడ కూడా రైతు పైన భారం పడకుండా ప్రభుత్వమే వీటికి ఛార్జ్లన్నీ కూడా మేమే చెల్లించే విధంగా ఆ నిర్ణయం తీసుకున్నాం అనేక ప్రాంతాల నుంచి మాకు వస్తున్న సమాచారం చాలా అద్భుతంగా జరుగుతోంది కొంచెం వాతావరణం మారింది అనే ఆందోళనతోటి ముప్పై నలభై రోజుల్లో జరగాల్సిన ప్రక్రియని ప్రక్రియని మూడు నాలుగు రోజుల్లోనే కుదించి హడావడిగా మరి రైతులు కొంచెం ఆందోళనలో ఉన్నారు ఆ పరిస్థితి రాకుండా కళ్ళాల దగ్గరే మేము కొనే విధంగా కళ్ళాల దగ్గర నుంచే ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ప్రభుత్వ అందరూ కూడా అప్రమత్తం చేశాం ఈరోజు నేను మంగళగిరి నియోజకవర్గం తెనాల నియోజకవర్గం అదేవిధంగా వేమూర్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించాను అనేక ప్రాంతాల్లో రైతులతోటి కలిసి అక్కడ ఉన్న పైన వాళ్ళు ఎదురు వాళ్ళు ఏదైతే అనుమానాలు వ్యక్తపరిచారో వాటి అన్నిటి కూడా వాళ్ళకి సమాచారం అందించి ఒక ధైర్యం నింపే విధంగా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం ఈరోజు పూర్తి చేసుకున్నాం నాకు నమ్మకం ఉంది రాష్ట్రంలో ఈ సంవత్సరం మేము దాదాపు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం కొనుగోలు చేసే విధంగా అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం రైతు ఖాతాల్లోకి ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళు ఎప్పుడైతే ధాన్యం కొనుగోలు కోసం బిల్కి ఇస్తారో ఇమీడియట్గా ఏసీకే జనరేట్ అయినాక అండ్ టెక్నాలజీ రిసీప్ట్ జనరేట్ అయినాక ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళకి ఆ డబ్బు చెల్లించే విధంగా అదే అదేవిధంగా వినూత్నంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి మేము వాట్సాప్ నంబరు కేవలం హాయ్ అని రైతు దాంట్లో ఒక మెసేజ్ పెడితే ఆ రైతుకి ఆటోమేటిక్గా మెషిన్ ద్వారానే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ ఏ అమ్మాలి ఎంత దాని అమ్మాలి ఇవి వివరాలన్నీ ఇమీడియట్గా రైతుకి అందించే విధంగా వాట్సాప్లో ఒక మంచి సౌకర్యం ఏర్పాటు చేస్తాం ఎవరితో వాళ్ళకి సంబంధం లేకుండా ఎక్కడి పరిస్థితుల్లో కూడా అవకతవ జరగకుండా ఇబ్బంది పెట్టకుండా స్థానికంగా వాళ్ళకి ఉన్న ఒక కంఫర్ట్ లెవెల్ అంటే దగ్గరగా ఉన్న బిల్లుల తీసుకెళ్ళి ఈ సరుకు అందించే విధంగా ఒక చక్కటి కార్యక్రమం రైతాంగానికి మా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది గర్వంగా చెప్పగలుగుతున్నాను నేను మేము ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల లోపే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం దయచేసి ఈ ధాన్యం కొనుగోలు విషయంలో మాత్రం మీరు ఒక నమ్మకంతో ఒక భరోసాతోటి ప్రభుత్వానికే మీరు అందించండి మేము మీకు మంచి ధర అదేవిధంగా మీకు శాతంతో సంబంధం లేకుండా